ఏటుకూరు నుంచి శ్రీలక్ష్మి అనే అమ్మాయి వచ్చిందండి.
ఉమ్. ఆ,
విశ్వాసంతో వచ్చింది, పసరిస్తున్నారని తెలిసి.
ఆ, ఆ.
ఆ అమ్మాయి విశ్వాసమే ఆ అమ్మాయిని బాగు చేయాలని దేవుడు.
అంతే అంతే. ఆ,
ఈ పెసరేయటం మా నాయనమ్మ నాగమ్మని ఆమె మా నాన్నకి నాకు నేర్పింది. అప్పటి నుంచి చెప్తానే ఉన్నాను, సంతానం కలుగుతూనే ఉండారు.
ఉమ్, ఆ,
ఆ విశ్వాసంతో వచ్చిన వాళ్ళకి అందరికి కూడా సంతానం కలగాలని, ఈ కలిగే ఈ అమ్మాయికి కూడా కలగాలని దేవుణ్ణి ఏడుకుంటున్నా.
ఉమ్,
మరి ఇదిగో మేరాబాడికి ఇచ్చా.
ఉమ్, చెప్పు.
చెప్పమ్మాయి.
నా ముగ్గురు కోడళ్ళకి ఇచ్చింది అబ్బాయి. ముగ్గురు కోడళ్ళకి ఒక ఆమెకి ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆమెకి ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఒక ఆమెకి ఇద్దరు అమ్మాయిలు.
ఉమ్,
మనవరాలకి
ఉమ్, సరే.
మనవరాలకి
మనవరాలకి ఇప్పిస్తే మనవరాలు కూతురు పుట్టింది, మళ్ళీ ఇప్పుడు నీళ్ళు పోసుకుంది.
నీళ్ళు పోసుకుంది. ఆ, పర్లేదండి. ఇప్పుడు ఈ ఇచ్చే పసర వల్ల ఈ ఆమెకి పిల్లలు విన్నారు కదా.
శివమ్మ గారు గడిది, శివమ్మ గారిని గడిది
శివమ్మ గారు ఎందుకు లెక్కనే చెప్పు అవసరం.
అక్కడిది అక్కడ
హాయ్ ఫ్రెండ్స్, ఈమెకి పసరు తాపేస్తుంది.
తాగు తాగమ్మా, మింగేసేయి, మింగు, అది కూడా మింగు, మింగేసేయమ్మా, మింగు.
ఆ పసరు తాగడం వల్ల పిల్లలు పుడతారని నమ్మకంతో ఈ సహోదరికి పసరు ఇప్పిస్తున్నారు.
సంతానం కలిగజేయండి.
సంతానం కలగాలని దేవుడు కోరుకుందాం.
అందరు దేవుని సాయపడి పిల్ల పిల్లలు కలిగితే దానికి కూడా విశ్వాసం వచ్చిందిగా.
ఏం పర్వాలేదు, మళ్ళీ మొదనాడికి ఈ రోజుల్లో నీళ్ళు పోసుకున్నాను.
దేవుడు ఎలాగంటే.